ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు. అనుదిన వాక్య ధ్యానాంశము సామెతల గ్రంథం పదహారవ అధ్యాయము రెండవ వచనాన్ని ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయము రెండవ వచనం. ఒకని నడతలన్నీయు వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును, యెహోవా ఆత్మలను పరిశీలించును పరిశోధించును. ప్రియమైన దేవుని వర్లరా, ఒకని నడతలు వాని దృష్టికి నిర్దోషములుగా కనబడతాయి. అంటే మనకు లోకంలో ఒక మాట మనం వింటూ ఉంటాం, ఏంటంటే ఎవరి వీపు వారికి కనబడదు అనే మాట మనం వింటూ ఉంటాం. మనం చేసేది మన దృష్టికి మంచిగానే కనబడుతుంది, కానీ అది ఎదుటివారి దృష్టికి మంచిది కాకపోవచ్చు. ముఖ్యంగా దేవుని దృష్టికి అది మంచిది కాకపోవచ్చు. ఈరోజు నా మట్టుకు నేను బాగున్నాను అని అనుకునేవాడు మూర్ఖుడై ఉంటాడు. పది మంది దృష్టికి మన యొక్క ప్రవర్తన, మన యొక్క నడతలు, మన మాటలు, మన జీవిత విధానము అది నచ్చిన రీతిగా ఉన్నప్పుడు ఆ పది మంది చేత మనం ఆదరింపబడతాం. వారికి అనుకూలంగా మనం జీవించటానికి అవకాశం ఉంటుంది. అంటే అలాగని చెప్పేసి మనుషులకు అనుకూలంగా బ్రతకాలని కాదు. అంటే మనం విపరీతమైన ప్రవర్తన, విపరీతమైన ధోరణి మనం కలిగి ఉన్నప్పుడు అది ఎవరికీ నచ్చదు. కానీ ఒక రైట్ వేలో మనం వెళ్తున్నప్పుడు ఆ యొక్క మార్గము కొందరికి కాకపోయినా కొందరికైనా మనము నచ్చే విధంగా ఉంటుంది. దేవుని మార్గము నువ్వు నడుస్తున్నప్పుడు, దేవుని మార్గంలో నువ్వు నడుస్తున్నప్పుడు ఒకవేళ లోకము నిన్ను గుర్తించకపోయినా, లోకానికి నువ్వు దగ్గర కాకపోయినా, లోకము చేత నీవు ఆకర్షితుడు కాకపోయినా దేవుని దృష్టికి నీవు ఆకర్షితుడు అవుతావు. ఆదికాండము ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చూస్తే, ఆదికాండము ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం, అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. లోకము దృష్టిలో కాదు. నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడయ్యాడు. లోకమంతటిలో దేవుని యొక్క చూపులు, ఆయన ఆలోచనలు, ఆయన యొక్క మనస్సును ఆకర్షించింది ఒక్క నోవాహు మాత్రమే.
అందుకే దేవుడు అంటున్నాడు, నీవే నా ఎదుట నీతిమంతుడుగా కనబడ్డావు, నీవు నా దృష్టిని ఆకర్షించావు, నీ దృష్టికి నీవు మంచివాడిగా కనబడటం కాదు, దేవుని దృష్టికి నువ్వు మంచివాడిగా కనబడుతున్నావా? నీ ప్రవర్తన, నీ నడత దేవునికి అనుకూలంగా ఉందా అనేది చాలా ఇంపార్టెంట్. ఒకని నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషములుగా కనబడతాయి. ఒకని నడతలన్నీ వానికి మంచిగానే కనబడతాయి. వాడు ఏం చేసినా కూడా అది రైట్, ఇది రాంగ్ అంటే వాడు అంగీకరించడు, ఒప్పుకోడు. నో, నేను చేసేది ప్రతిదీ కూడా న్యాయమైందే, మంచిదే చేస్తున్నాను అని వాదిస్తాడు. ప్రియమైన దేవుని వర్లరా, సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయం పదిహేనవ వచనాన్ని మనం చూస్తే, సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయం పదిహేనవ వచనం, మూడిని మార్గము వాని దృష్టికి సరి అయినది, జ్ఞానము గలవాడు ఆలోచన అంగీకరించును. మూడుని మార్గము వాని దృష్టికి అది సరైనదిగా కనబడుతుంది. మూడుని మార్గము వాని దృష్టికి అది సరైనదిగా ఉంది, కానీ దేవుని దృష్టికి, నీతిమంతుల దృష్టికి అది సరైనదిగా కనిపించదు. ఎందుకంటే వాడు మూఢుడు లేదా మూర్ఖుడు. వానికి నచ్చింది, ఆ నచ్చిన మార్గంలో వాడు వెళ్ళిపోతున్నాడు. వాడు ఏమనుకుంటున్నాడు అంటే, నేను వెళ్తున్నది రైటే, నేను చేసింది రైటే, నన్ను తప్పు పట్టేవాడెవడు, నన్ను తీర్పు తీర్చేవాడెవడు, నాకంటే మంచివాడెవడు అనే విధంగా మూర్ఖుడు ప్రవర్తిస్తాడు. ప్రియమైన దేవుని వాళ్ళ చూడండి, ఇది ఎంత ప్రమాదకరమైన పరిస్థితి. నీ దృష్టికి నీవు గొప్పవాడివిగా కనబడుతున్నావు, నీ దృష్టికి నీవు నీతిమంతుడిగా కనబడుతున్నావు, యథార్థవంతుడిగా కనబడుతున్నావు అంటే నీ పతనాన్ని నువ్వే కోరుకుంటున్నట్టు. ఎవరి మాట వినని స్థితిని నువ్వు కలిగి ఉంటున్నావు. ఇంతకంటే మూర్ఖత్వము మరొకటి ఉండదు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎందుకంటే నీ ఒకరి దృష్టికి సరైనదిగా కనబడే మార్గం ఉంది, కానీ తుదకది మరణానికి దారితీస్తుంది. ఇదే సామెతల గ్రంథం పదహారు ఇరవై ఐదులో, సామెతల గ్రంథం పదహారు ఇరవై ఐదులో ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, ఆయనను తుదకది మరణమునకు చేరును. వాని దృష్టికి వాడు వెళ్ళేది రైట్, యథార్థమైంది, సత్యమైనది, న్యాయమైనది, నీతి కలిగింది. వాని దృష్టికి అది రైటే, అది సరైనదే, వాని దృష్టికి అది యథార్థమైనదే. అయితే చివరికి అది ఎక్కడ తీసుకెళ్ళిద్ది? ఇలాంటి ఆలోచన, ఇలాంటి విధానము ఎక్కడికి తీసుకువెళ్ళిద్ది అంటే అది నిత్య నరకాగ్నికి తీసుకెళ్ళిద్ది అంటున్నాడు. అంటే ప్రేమైన దేవుని వాళ్ళరా, నీ దృష్టికి నువ్వు అనుకుంటున్నట్టుగా నువ్వు జీవించటము అది నీకు క్షేమకరమైనది కాదు. మరి నా జీవితం కదా, నేను అనుకున్నట్టు జీవించక ఇంకొకరిలాగా నేను ఎందుకు జీవించాలి అని నువ్వు అడగచ్చు.
జీవితం నీదే, కానీ ఆ జీవితం చాలా విలువైనది. ఈ విలువైన జీవితము నువ్వు నష్టపోకుండా మేలు కలుగజేసుకోవాలి అంటే ఆ జీవితాన్ని నీ ఆలోచన ప్రకారము నీ దృష్టికి అనుకూలంగా నడుపుకోకూడదు, దేవుని దృష్టికి అనుకూలంగా నడవాలి. నీకు తెలిసిందే నువ్వు చేయటం కాదు, దేవుని మీద ఆధారపడటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. నాకు ఇదే తెలుసు, నేను ఇదే చేస్తాను, మూర్ఖత్వం. నూట ముప్పై తొమ్మిదో కీర్తన, కీర్తనకారుడు ఇరవై మూడవ వచనం, దేవా నన్ను పరిశీ పరిశోధించు, నా హృదయమును తెలుసుకునుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకునుము, నీ ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమోనని చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము. చూడండి ఎంత చక్కని ప్రార్థన దావీదు చేస్తున్నాడు చూడండి ప్రేమైన దేవుడు. నన్ను పరీక్షించు, నన్ను పరిశోధించు, నా మనసు తెలుసుకో, నా ఆలోచనలు తెలుసుకో, నా ఉద్దేశాలు తెలుసుకో. ఒకవేళ నీకు ఆయాసకరమైన మార్గము నేను అవలంబిస్తున్నానేమో, నీకు ఆయాసకరమైన రీతిగా నేను బ్రతుకుతున్నానేమో, నీ చిత్తానికి వేరుగా నేను జీవిస్తున్నానేమో, పరీక్షించి పరిశోధించి తెలుసుకో. నన్ను తప్పుడు త్రోవల్లో నడవనీయొద్దు, నాకు నష్టం కలిగించే మార్గంలో నన్ను నడవనివ్వద్దు. నీ నీతి మార్గములో, నిత్య మార్గములో, సత్య మార్గములో, యథార్థమైన మార్గంలో నన్ను నడిపించు.
ఆ మార్గము నువ్వు నడిపిస్తే తప్ప నాకు తెలియదు, నువ్వు తెలియచేస్తే తప్ప నాకు తెలియదు. అవును ప్రేమైన దేవుని వాళ్ళ, యిర్మీయా గ్రంథం పదవ అధ్యాయంలో అంటున్నాడు, సరైన మార్గము ఏర్పరచుకునుట నరులకు తెలియదట. ఇరవై మూడవ వచనం, యిర్మీయా గ్రంథం పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, యెహోవా తమ మార్గమును ఏర్పరచుకునుట నరుల వశంలో లేదనియు, మనుషులు తమ ప్రవర్తన యందు సన్మార్గమున ప్రవర్తించుట వారి వశములో లేదనియు నేను ఎరుగుదును. తమ మార్గమును ఏర్పరచుకునుట నరుల వశములో లేదు. సన్మార్గమున నడవటం, సత్య మార్గములో నడవటం, మేలుకరమైన మార్గంలో నడవటం వారి వశములోనే. వారు దేవుని యొద్దకు వస్తే తప్ప, వారు దేవుని మీద ఆధారపడితే తప్ప ఈ లోకములో ఎక్కడా కూడా సత్య మార్గము, యథార్థమైన మార్గము, జీవ మార్గము వారికి దొరకదట. అది ఎక్కడుంది? దేవుని వశంలో ఉంది. దేవుని వశంలో ఉంది. ఆ మార్గాన్ని నువ్వు కోరుకుంటే ఆ సత్య మార్గము, రుజు మార్గము, యథార్థమైన మార్గము, నీతి మార్గము, జీవ మార్గము దేవుడు నీకు తెలియచేస్తాడు. దేవుడు మనకు తెలియచేయకపోతే ఈ లోకంలో మనకి ఏది కూడా తెలుసుకోలేము. ఇంతకుముందు నేను ఒక పాట రాశాను, నిన్నే ఆరాధింతు అనే పాటలో ఒక మాట అందులో ఉంటుంది. జీవ మార్గమును బోధించితివి, జీవింపజేసితివి, మరణ.
మహిమతో నింపితివి. ఈ మాట కీర్తన పదహారవ అధ్యాయంలో కీర్తన పదహారవ అధ్యాయంలో పదకొండవ వచనంలో జీవ మార్గము నీవు నాకు తెలియజేసావు. అక్కడి నుంచి ఈ పాయింట్ నేను యాడ్ చేశాను. ప్రియమైన దేవుని వాళ్ళ, దేవుడు జీవ మార్గమును సత్య మార్గమును ఆయన మనకు తెలియచేస్తాడు. జీవ మార్గమును బోధించితివి, జీవింపజేసితివి, నా చీకటిని తొలగించితివి, వెలుగుగా మార్చితివి, మరణము నుండి నన్ను లేవనెత్తి మహిమతో నింపితివి. దేవుడు జీవ మార్గాన్ని మనకు బోధిస్తున్నాడు. జీవ మార్గములో మనల్ని నడిపింపజేస్తాడు. దేవుని మీద మనకు ఆధారపడినప్పుడు దేవుడు చక్కగా ఆ మార్గాన్ని మనకు తెలియచేసి ఆ మార్గంలో మనల్ని నడిపింపజేస్తాడు. అయితే మనము దేవుని మీద ఆధారపడాలి. నాకు తెలుసు, నేను వెళ్ళేది రైటే అంటే ఆ మార్గాన్ని మనము కనుగొనలేము. కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము ఏడో అధ్యాయము తొమ్మిదవ వచనంలో దేవుడు హృదయములను అంతరింద్రియములను పరిశీలించే దేవుడు అనే కీర్తనకారుడు దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా, దేవుడు ఆత్మలను యెహోవా ఆత్మలను పరిశోధించును అనే మాట సామెతలు పదహారు రెండులో మనం చూస్తున్నాం. అందువల్ల ఆయన హృదయమును అంతరింద్రియములను పరిశీలించే నీతి కలిగిన దేవుడు. బయట ఉన్న మానవులు మన ఆత్మను పరిశీలించలేరు. బయట ఉన్న వాళ్ళు ఎవరు కూడా మన హృదయాన్ని పరిశీలించలేరు. డాక్టరు స్టెత్ పెడితే మన ఊపిరితిత్తులు ఎలా ఉన్నాయో తెలుస్తాయి, గుండె ఎలా ఉందో తెలుస్తుంది, ప్రేగులు ఎలా ఉన్నాయో తెలుస్తుంది, కొంతవరకు జీర్ణ వ్యవస్థ తెలుస్తుంది. ఎక్స్రే కొంత కొన్నింటిని కనిపెట్టగలదు, స్కానింగ్ కొన్నింటిని కనిపెట్టగలదు, సిటీ స్కాన్, ఎంఆర్ఐ కొన్నింటిని కనిపెట్టగలదు. ఇట్లా ఈ యొక్క పరికరాలు కొన్నిటిని భౌతికమైన సంగతులను చూడగలవేమో కానీ దేవుడు హృదయమును అంతరింద్రియములను పరిశీలించగలిగిన నీతి కలిగిన దేవుడు. ఆయన దేవుడు మన ఆత్మను పరిశీలించే దేవుడు. అంత గొప్ప దేవుని ఎదుట మనము మన యొక్క శరీరమును, మనస్సును, మన ఆత్మను శుద్ధి చేసుకుని దేవుని ఎదుట నిలవాల్సిన అవసరం ఉంది. దేవుని మీద ఆధారపడాల్సిన అవసరం ఉంది. మనం ఎవరికి లెక్క చెప్పవలసి ఉందో ఆ దేవునికి కన్నులకు ఏది మరుగు లేకుండా సమస్తము తేటగా కనబడుచున్నది అనే మాట మనం వింటాం హెబ్రీ గ్రంథకర్త రాస్తారు. అందువల్ల ఆయన ఎదుట మనము నిర్దోషులుగా నిష్కలంకులుగా బ్రతకాలి అంటే ఆయన మార్గంలో మనము నడిచే వారంగా ఉండాలి. ఆయన త్రోవలను మనము కనుగొనే వారంగా ఉండాలి. ఆయనకి ఇష్టమైన రీతిగా మనం ఆయనకు మరుగైనది ఏది లేదు. ఆయన అన్నిటినీ పరీక్షిస్తున్నాడు, అన్నిటినీ పరిశోధించగలడు, అన్నిటినీ తెలుసుకోగలడు. కనుక దేవుని మీద మనము ఆధారపడి దేవుని కృప కొరకు మనం కనిపెట్టుకొని నిరంతరము జీవించే వారంగా మనం ఉండాలని ప్రేమతో తెలియచేస్తూ నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, కృపగల మా తండ్రి, దయగలిగిన మా నాయన, మీకే స్తుతి స్తోత్రము చెల్లించుకుంటున్నాం.
గత కాలమంతా కాచి కాపాడావు. రాత్రికాలంలో మంచి నిద్రనిచ్చావు, వేకువనే చురుకైన మెలకువనిచ్చావు. దేవానికి స్తోత్రం. నీ సన్నిధిలో నైనా ఇంతవరకు ప్రార్థించటానికి, నీ జీవము కలిగిన మాటలు వినటానికి మీరు మాకిచ్చిన ధన్యతను బట్టి మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. కూడి వచ్చిన ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి అవసరాలు అక్కర్లు తీర్చగలిగిన దేవుడు, వారి పట్ల నైనా కృప చూపించగలిగిన దేవుడు. కృంగిన వారు లేవనెత్తండి, బలహీనంగా ఉన్న వారిని బలపరచు. విన్న మాటలు బిడ్డల హృదయాల్లో ముద్రింపచేయండి. ఎంతోమంది ప్రభా ఈ దినాన్ని చూడక కన్నుమూసి ఉన్నారని, కేవలం నీ ఉచితమైన కృపను బట్టే మాకు ఇట్టి భాగ్యాన్ని అనుగ్రహించావని ప్రతి ఒక్కరు కూడా ఎరిగి మీ కృతజ్ఞత చెల్లించే భాగ్యాన్ని దయచేయండి. ఆలోచన వివేచన బిడ్డలకు దయచేయండి. మేమనుకున్నదే సరైనదని, మేము నడిచేదే బాటని మేము తలంచక ప్రతినిత్యము నీ మీద ఆధారపడి అయ్యా నీ కృప కొరకు కనిపెట్టుకుని ఎదురు చూసే భాగ్యం మాకు దయచేయమని మీ పాదాలు చెంత బ్రతిమాలుకుంటున్నాం. సహాయం చేయండి. నిజంగా ఈ లోకంలో ఎలా బ్రతకాలో మాకు తెలియదు, నువ్వు తెలియచేస్తే తప్ప. ఏ మార్గాన నడవాలో మాకు తెలియదు, నువ్వు నడిపిస్తే తప్ప. అయ్యా మరి అలాంటి మా జీవితంలో నీవే లేకపోతే అయ్యా మేము ఏమైపోయి ఉండేవారమో కదా. నీ దయను బట్టే, నీ కృపను బట్టే, నీ అనాది సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ఏర్పరచుకున్నావు. మీ నీతి మార్గంలో మమ్మల్ని నడిపిస్తున్నందుకు దేవానికి స్తోత్రం అయ్యా. విన్న మాటలు వృధాగా పోకుండా ఆ మాటల ప్రకారం జీవించి జీవితాన్ని ప్రతి బిడ్డకు దయచేయండి. ఎవరైతే ఇంకా వినబోతున్నారో వారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి నీ కృపతో నింపండి. ఈ దినమంతా మేము చేసే ప్రతి పనిలో ప్రయాణంలో తోడుగా నడిపించండి. ఈరోజు వారి కూడికను కూడా, ఉపవాస కూడికను మీరు దీవించి ఆశీర్వదించి అనేక మంది దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి. అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించండి. నా తండ్రి కృప చూపించండి. మీకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనందరికీ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య గాక. ఆమేన్. అందరికి వందనాలు. దేవుని స్తోత్రం.